Hi, welcome to Kiran T V. Maldives versus Lakshadweep. వాస్తవానికి గత మూడు నాలుగు రోజులుగా ఈ రెండింటి మధ్య కంపారిజన్ కావచ్చు, maldives బాయ్కాట్ అంటాం కావచ్చు, లక్షద్వీప్ని మనం ప్రోత్సహించాలంటాం కావచ్చు, సోషల్ మీడియాలో ఎక్కువ కనపడతా ఉంది. ఎందుకు ఇలా? ఎందుకు వాస్తవానికైతే ఇటు మాల్దీవ్స్కి లక్షద్వీప్కి మధ్య ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు, ఎటువంటి గొడవలు లేవు. కానీ ఒక modi పర్యటన సందర్భంగా లక్షద్వీప్ని ప్రమోట్ చేసే క్రమంలో maldives మంత్రులు చేసిన వ్యాఖ్యలు కొంత వివాదాస్పదమయ్యాయి. ఆ తర్వాత వాళ్ళని తీసేశారు. అయినప్పటికి కూడా ఆ సెగలు పొగలు తగడల్లా. దీని మీద మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, ఈ చర్చ అంటే maldives మంత్రుల్ని తీసేయాలి అని ఏదో దానికి ఏదో నష్ట నివారణ చర్యలు చేపట్టారు. కానీ ప్రధానమంత్రి narendra modi పర్యటన సందర్భంగా లక్షద్వీప్ని ఆయన ప్రమోట్ చేసి ఆయన ఫోటోలు దిగడము ఇవన్నీ చేసిన తర్వాత వీళ్ళు మీ హోటళ్ళన్నీ అపరిశుభ్రంగా ఉంటాయి, మీరు ఎంత చేసినా ఏమి చేసినా మీకు పర్యాటకంగా అభివృద్ధి చెందదని వీళ్ళు చేసిన మాటలు కొంచెం విపరీత అర్థాలు తీసిన దానికి వాళ్ళని మంత్రులను అయితే తీసేశారు నష్ట నివారణ. ఇది సరిపోతుందా? మరి ఆగ్రహ జ్వాలలకి కారణం ఏంటి?
డెఫినెట్గా మీరు చెప్పినట్టండి, ఏ దేశమైనా ఆ దేశం అభివృద్ధి చెందాలంటే టూరిజం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. టూరిజంతో పాటు hospitality, hotel, food processing units అన్ని కూడా మన దేశం నుంచి ఎక్కువగా ఆయా దేశాలు, మాల్దీవులు కావచ్చు, బాలి కావచ్చు, బ్యాంకాక్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, ఆయా దేశాలు వెళ్ళటం వల్ల వాళ్ళకి మన మనీ వస్తుంది అనమాట. ఎక్కువగా వాళ్ళ యొక్క మనుగడకి, వాళ్ళ యొక్క ఆర్థికంగా స్వావలంబన రావడానికి ఉపయోగపడుతుంది మా మన విదేశీ మార్క ద్రవ్యం. ఆ విధంగా బెనిఫిట్ అయ్యే ఆయా దేశాల్లో ఎక్కువగా మన దేశం నుంచి లక్షల మందిలో మాల్దీవులకు వెళ్తారు. మాల్దీవులకు వెళ్ళి అక్కడ మన డబ్బులు తీసుకెళ్ళి అక్కడ ఇస్తున్నారు కదా, అక్కడ హాస్పిటాలిటీ స్వీకరిస్తున్నారు కదా. అదే సమయంలో మన దగ్గర ఉన్న వనరుల్ని మనం మన ప్రకృతికి, మన ప్రకృతి సంపదకి ఆలవానమైన కూర్గు కావచ్చు, కేరళ కావచ్చు, ఇప్పుడు అండమాను, ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్, అదేవిధంగా అండమాను, మనకి తెలియని చాలా ఉన్నాయి ఇక్కడ. దాన్ని గతంలో ఏ ప్రధానమంత్రి, ఏ ప్రభుత్వాల్లో ముందు చూపుతో వెళ్ళాల. అందువల్ల మనకి నూట నలభై ఐదు కోట్ల ఉన్న జనాభా, ప్రపంచంలోని అగ్రగామిగా ఉన్న ఈ దేశంలో ప్రకృతి రమణీయతకు మారిపోయిన ప్రదేశాలు మనం మర్చిపోతున్నాం, కనుమరుగైపోతున్నాం. దాన్ని తీసుకురావడంలో modi గారిని అప్రిషియేట్ చేయాలి. ఆయన వయసులో వెళ్ళి రెండు రోజులు ఆయన విహారయాత్రకు వెళ్ళా. ఆ వయసులో ఆయనకి ఎందుకు సార్, ఏమైనా ఫ్యామిలీయా, పిల్లలా, ఎవరైనా కుటుంబాన్ని తీసుకెళ్ళాడా? ఆయన ఒక్కడే వెళ్ళాడు.
చాలా ఆరోపణలు కూడా వచ్చాయి దాని మీద.
చేశారు
modi గారు ఏంది ఆయన ఫోటో పిచ్చని, పబ్లిసిటీ పిచ్చని
అనుకుంటారు సార్. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి సార్, ఆయన ఏంటి ఒంటరివాడు, తల్లి కోసం గుజరాత్ వెళ్ళి వస్తుంటాడు, ఫ్యామిలీ మీద ఏవలేదు, దేశభక్తి, భారత సంస్కృతి సంప్రదాయాల మీద గౌరవం, ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా తీసుకెళ్దాం ఆర్థికంగా అన్ని రకాలుగానే తపన తప్పితే మనం ఏ ప్రధానమంత్రి అయినా మనం చూసాము, మీరైనా నేనైనా చెప్పండి, ఒక అబ్దుల్ కలాం గారిని చూసాం, ఆ విధంగా ఆదర్శవంతంగా చేసే modi గారిని చూసాం. పార్టీలు ఏదైనా కావచ్చు, మనకి ఇక్కడ ఇక్కడ కావాల్సింది ఏంటంటే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఆదర్శవంతంగా ఆ గుజరాత్ని మినీ India మినీ వరల్డ్ లాగా తయారు చేసి తీసుకొచ్చిన ఆ వ్యక్తి, ఆ గుజరాత్ కచ్చి భూకంపం ఒకప్పుడు మనం ఎంత తీవ్రత చూపించామో తెలుసు. ఎడారి ప్రాంతమైన గుజరాత్ని సస్యశ్యామలంగా ఇండస్ట్రీస్ తీసుకొచ్చి నేడు ఆదర్శవంతమైనగా ఈ దేశ ప్రధానమయ్యాడు. ఆ స్టెప్లో అన్ని కష్టాలతో ఎదిగిన వ్యక్తి, బీజేపీ లాంటి పక్షంలో ఎదగటం మామూలు విషయం కాదు. ఎదిగే క్రమంలో వనరులు సేకరించడం, ఇతర దేశాల మధ్య ద్వైపాక్ష సంబంధాలు చేయటం. టూ డేస్ వెళ్ళాడంటే అతను న్యూ ఇయర్కి సెలబ్రేషన్ హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ వెళ్ళి అక్కడ కేరళ వెళ్ళి కేరళ నుంచి ఫ్లైట్ పట్టుకొని వెళ్ళాలి తప్పితే వేరే మార్గం లేదు లక్షద్వీప్కి. ఆ ప్రాంతం మన కేంద్రపాలిత ప్రాంతం, మాల్దీవులకి ఎక్కడికో వెళ్తున్నాం, ఆయన ఆలోచన వేరు. ఆ టూ డేస్ చక్కగా విపరీతమైన ఇది సోషల్ మీడియాలో వచ్చింది. ఆయన విశేషంగా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఆయనకున్న ప్రజాదరణ మనం చూసే ఉంటాం. అందువల్ల వీరు ఒక రకంగా ఈర్ష్యకు గురయ్యారు పక్కనున్న మాల్దీవ్.
అంతేనా?
లక్షద్వీప్ ఈ విధంగా రేపు టూరిజంకి వెళ్తే ఎట్లా అని, అక్కడ శుభ్రతగా ఉండదు, మా దేశం చూడండి ఇది పరిస్థితినే. ఆ ఈర్ష్య ఇదితో అనవసరంగా తొందరపడి కామెంట్ చేశారు. తొందరపడి ముందే కూసింది కోయిలు అన్నట్టు.
ఇప్పుడు సార్ ఒక పాజిటివ్ అప్రోచ్లో లక్షద్వీప్కు మించిన సౌకర్యాలు మేము కల్పిస్తున్నామని చెప్పడం వేరు, మీరు మీరు బురద మనుషులనో లేకపోతే మీరు అన్ని శుభ్రంగా ఉండరనో శుభ్రంగా ఉండవు హోటళ్ళనో కించపరచడం వేరు.
ఎదగలేరు అంతకంటే.
వాళ్ళు కూడా అంటే బుర్ర లేకుండా చేశారు అనుకుంటున్నాను నేను. అంత కించపరిచేవి చేస్తే ఆటోమేటిక్గా భారతదేశం రియాక్ట్ అయిద్దిగా.
ఆ ముగ్గురు ఆ ముగ్గురు మంత్రులు కూడా మాట్లాడి విదూషకుడు అని చెప్పి దూషించారు. ఒకళ్ళు ఒక ఆమె అయితే ముగ్గురులో ఒక లేడీ ఇజ్రాయెల్ గురికి సపోర్ట్ చేసి గుంట నక్కని సంబోధించారు. అవసరమయ్యి మీ దేశం ఏమంటే మీ దేశం చూపించుకోండి. అసలు మీ దేశం ఇబ్బందులు, మీ దేశం ఎంత చిట్టి దేశం, చిట్టి దేశం ఏ రోజైనా కానీ కాలగర్భంలో సముద్రంలో కలిసిపోయే దేశం అంటారు. అక్కడ ఉన్నాం, నీకు ఇక్కడికి వచ్చి మార్గదర్శి అవుతున్నప్పుడు ఇక్కడ దేశం నుంచి మీకు వాటర్ ప్రాబ్లం వస్తే ఇప్పుడు దీని అంతటి కారణం వాళ్ళు అట్లా తయారవటానికి India ద్వేషపూరితంగా రావడానికి కారణం ఎవరు? China రెచ్చగొడుతుంది అక్కడ. ఇప్పుడు జస్ట్ లైక్ కాశ్మీర్, పా కాశ్మీర్కి
ఇప్పుడు ఇప్పుడు ఆయన వాళ్ళ అధ్యక్షులు China పర్యటనలో ఉన్నారు.
మహమ్మద్ మొయిజీ అని చెప్పేసి ఆయన మొదటి నుంచి కూడా India అంటే దేశంతో ఉన్నాడు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం కూడా సారీ చెప్పింది, తప్పు మా వాళ్ళు చెప్పిందని. ఇది ద్వైపాక్షిక సంబంధాలు చెడగొట్టినట్టుగా ఉంటుందని. అసలు యాక్చువల్గా
ఇప్పటికే is my trip మొత్తం బుకింగ్స్ అని క్యాన్సిల్ చేసింది.
సార్ బుకింగ్ క్యాన్సిల్ చేయటం వల్ల రెండు వేల ఐదు వందల విమాన సర్వీసులు రద్దు చేశారు, తొంభై వేల మంది ఆగిపోయారు.
బాయ్కాట్ అనే ఒక ట్రెండింగ్ నడుస్తోంది.
అక్షయ్ కుమార్ ఎప్పుడు స్పందించిన సల్మాన్ ఖాన్, కంగనా రనౌత్, సచిన్ టెండూల్కర్, ఇటువంటి వాళ్ళు మా దేశం మా modi గారిని అంటారా, మా దేశాన్ని తక్కువ చేస్తారా, మేము బాయ్కాట్ చేస్తున్నాం అన్నట్టే
చచ్చింది ఇప్పుడు maldives. వాళ్ళు బతి ఇప్పుడు India వాస్తవానికి వాస్తవానికి India బతికేది టూరిజం మీద కాదు, maldives బతికేది టూరిజం మీద, ఓన్లీ టూరిజం మీద.
అంతే కదా, మొత్తం వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. ఎస్, ఓన్లీ టూరిజం మీదే, హోటల్ ఇండస్ట్రీ మీద. హోటల్ సర్వీసులు హోటల్ సర్వీసు మొత్తం కూడా క్యాన్సిల్ చేసుకున్నారు.
మరి వాళ్ళు ఇవాళ
ఆదాయం అంతా గండి కొట్టే వాళ్ళు మొత్తం రెవెన్యూ సోర్సెస్ అంతా అదే కాబట్టి అధ్యక్షుడు మొరబెట్టుకుంటే అధ్యక్షుడు తప్పు జరిగిపోయిందని చెప్పి మేము ప్రభుత్వం పాయింట్ కాదు అది, ఆయన modi గారు విమర్శించడం, వాళ్ళు చేసిన తప్పుకు వాళ్ళని సస్పెండ్ చేస్తాను, ముగ్గురు సస్పెండ్ చేశారు. ఈలోపు ద్వైపాక్షిక నేను సెంట్రల్ కూడా ఆ ఢిల్లీలోనూ పిలిపించారు, ఆ దేశ అధ్యక్షుడిని హోంశాఖ పిలిపించింది, ఎందుకు మీరు ఇట్లా మాట్లాడారని చెప్పేసి. తప్పు జరిగిపోయిందని వాళ్ళు గ్రహించారు. ఒకటి తెలుసుకోవాలి సార్, మూలాలు ఎప్పుడు మర్చిపోకూడదు.
అంతే.
మీకు వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మూడు నెలల పాటు ఇక్కడ పోయి ఇంజనీర్లు పోయి సాల్వ్ చేశారు. అక్కడ మీకు కరోనా టైంలో విపత్కర పరిస్థితుల్లో పిట్టల్లాగా రాలిపోతుంటే మీ దేశ ప్రజలు ఇక్కడ కరోనా ముందు modi గారు పంపిస్తే మీరు బతికారు. ఇంకా మూడోది, మీకు సైనికులు తిరుగుబాటుకు గురై మీ దేశ అధ్యక్షుడిని మార్చే క్రమంలో ఇక్కడి నుంచి నూట యాభై మంది విరోచితమైన కమాండోస్ పోయి మిమ్మల్ని రక్షించారు. ఇవన్నీ మర్చిపోయి మీకు ఆర్థికంగా చేయూతనిచ్చే దేశాల మీద మీరు తక్కువగా చూపించకూడదు కదా. ఈ విషయంలో మీరు చూసారు లేదు, ఈ ప్రయత్నం వల్ల దేశం అంతా ఒకటైంది.
కరెక్ట్. ఒకటైంది.
ఖర్గే గారు లాంటి వాళ్ళు విమర్శించినా, modi గారు ఏదో పిక్నిక్ వెళ్ళారని విమర్శించినా, అధికార పక్షం ప్రధాన ప్రతిపక్షం కాదు విమర్శిస్తుంటాయి, కానీ ఎక్కడ కూడా ఇది కాల, విపరీతమైన సానుభూతి వచ్చింది.
అవును.
అదే సమయంలో తెలుసా అండి, ఎప్పుడు లేని విధంగా Lakshadweep tourism seventy thousand members book చేసుకున్నారు. రాబోయే మూడు నెలల వరకు బుక్ అయిపోయింది.
అవును.
అక్కడ ఎంత సౌకర్యం లేకపోవచ్చు,
<laughs> ఒక దెబ్బకు రెండు పెట్టెలు అన్నట్టు ఒకటేమో వాళ్ళకి దెబ్బ కొట్టారు, ఇక్కడేమో లక్షద్వీప్ లాంటిది మనం ప్రోత్సహించుకోగలిగాం.
ప్రోత్సహించుకోగలిగా. అదే సమయంలో
కానీ ఇక్కడ తాగుతుందా ఇది, లేకపోతే ఇంకా అంటే నిజానికి వాళ్ళ ముగ్గురు మంత్రులను సస్పెండ్ చేసినా కానీ ఈ అధ్యక్షులు China కు అనుకూలంగా వ్యవహరించడం అనేది కూడా ఇక్కడ కీలకమైన పాయింట్.
అవును
వాళ్ళేదో India కు అనుకూలమైన దేశం అయి ఉండుంటే వీళ్ళ ముగ్గురు మంత్రులు ఒకవేళ ఇలాంటి వ్యాఖ్యలు చేసినా వాళ్ళని తీసేసి ఉంటే సర్లే అనుకుని పెద్దగా ఇష్యూ అయ్యేది కాదు. ఇప్పుడు వాళ్ళేమో ఒకవైపు China వైపు చూస్తూ మరోవైపు India ని విమర్శించడం అనేది maldives కి కనీసం డెఫినెట్గా ఆర్థికంగా చాలా పెద్ద దెబ్బే.
చాలా దెబ్బతింటాయండి. ఇప్పుడు వాస్తవం ఇది. ఇప్పుడు ఇది మూలాలు మర్చిపోయి తనకు మించి వ్యవహరిస్తే ఇలానే ఉంటుంది.
రైట్.
భారతదేశంకి ఇబ్బంది ఉండదు కదా, భారతీయులు అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వెళ్తారు. మీకు ఇక్కడ ఇజ్రాయెల్ ఈ ఈ టైంలో ఇజ్రాయెల్ ముందుకు వచ్చింది. అక్కడ కావాల్సిన డెవలప్మెంటు అక్కడ మాల్దీవుల కంటే ఎక్కువ డెవలప్ చేస్తాం భారతదేశంతో కలిసి అని చేయూతనించడానికి ముందుకు వచ్చింది.
<laughs> గ్రేట్.
ఇంకా గ్రేట్ కదా, గుడ్ మూవ్ కదా.
కానీ ఒకటి మాత్రం మెచ్చుకోవాలి శ్రీనివాస్ గారు, narendra modi దశాబ్దాలుగా ఉన్న అంశాలను టచ్ చేసి వాటిని పరిష్కారం అభివృద్ధి చేస్తున్నాడు. లక్షద్వీప్ అనేది మీరు ఒక్కటి గుర్తుపెట్టుకుంటారు, లక్షద్వీప్ అనేది మన దేశంలో భాగమా కాదా అన్నట్టుగా ఉండేది. Not only Lakshadweep, eastern states, Tripura కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, అస్సాం కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఈ దేశంలో ఫిజికల్గా భాగమేమో కానీ
ఈశాన్య రాష్ట్రాలు, అరుణాచల్ ప్రదేశ్, బంగ్లాదేశ్ సరిహద్దులు ఉంటాయి, భూటాన్ బంగ్లాదేశ్ సరిహద్దున
ఈ దేశంలో మన భారతదేశంలో ఫిజికల్గా భాగస్వాములు కానీ మానసికంగా భారతీయత మనకి, మనం భారతీయులమా కాదని ఒక సంశయంలోకి కాంగ్రెస్ పార్టీ నెట్టేసింది. సో వాటన్నిటిని పరిష్కరిస్తూ త్రిపురలో కూడా జెండా ఎగరేసి చివరికి ఆ స్టేట్స్ అన్నింటిలో కూడా డెవలప్మెంట్ అనేది ఏంటో కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఇవాళ నెక్స్ట్ తీసుకున్న టార్గెట్ లక్షద్వీప్, అండమాను, లక్షద్వీప్, ఈ రెంటిని కూడా అంటే మమేకం చేస్తున్నాడు ఆయన.
డెఫినెట్గా ఈ వసుదైక కుటుంబం అనే దానికి
భారతదేశం భారతదేశం మొత్తాన్ని ఎవరికి కూడా ఎలాంటి మన భారతదేశంలో ఉన్నామా లేదా, లేకపోతే భారతీయత అనేది నిలువెల్లా అందరిలో నింపుతున్నాడు. అటువైపు లద్దాఖు ఇక్కడంతా కూడా త్రీ ఆర్టిసి త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిన తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు భారతీ భారతీయుడు అక్కడికి వెళ్ళొచ్చు, అక్కడ ఉండొచ్చు.
కాశ్మీర్ వీటన్ని కూడా టూరిజం మొత్తం
ఇంతకుముందు లేదు కదా సార్, అది కూడా మన ప్రాంతం అని ఇంతకుముందు మనం అనుకునే పరిస్థితి లేదు.
అక్కడ ఆస్తులు సంపాదించుకోవచ్చు.
ఇవాళ అది మన ప్రాంతం అని మనం అనుకుంటున్నాం, వాళ్ళు కూడా ఎస్ మన భారతదేశంలో కలిసిపోయిన వాళ్ళు అనుకుంటున్నారు. అంటే కొన్ని దశాబ్దాలుగా ఉన్న సమస్యలకు పరిష్కారం చూపటంలో modi అనే వ్యక్తి అద్భుతమనే చెప్పాలి సార్.
ఈ విషయంలో ఒక మాట చెప్తాను సార్, చాలా గొప్పగా చెప్పారు మీరు విశ్లేషణ, మీ అనుభవంతో రెండున్నర దశాబ్దాల అనుభవం మీ విశ్లేషణలో నాకు అర్థమైంది.
Thank you.
ఏదో ఎందుకంటే జర్నలిస్ట్గా చూస్తున్నారు కాబట్టి. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ప్రధానమంత్రులు అప్రిషియేట్ చేస్తే రాజీవ్ గాంధీ టెక్నాలజీ తీసుకొచ్చారంటే ఆయన ఇప్పటికీ అభినందిస్తాం మనం, అంతే కదండి.
Yes,
పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణ తీసుకొచ్చారంటే ఆయన అభినందిస్తాం.
ఆర్థిక సంస్కరణలు చేస్తే
అదే సమయంలో నేటి తరంలో ఆయన తీసుకునే స్టెప్ ఏదైతే ఆయా పార్టీలు మరుగున పడినాయో అవి తీసుకొచ్చే విషయంలో త్రీ సెవెంటీ ఎవరైనా ధైర్యం చేస్తారా? ఓటు బ్యాంక్గా ఉపయోగించుకుంటారు అక్కడ ముస్లిం ఓట్లని. అక్కడ ఉగ్రవాదులు చొరబడి పాకిస్తాన్ China ప్రేరేపిత ఉగ్రవాదులు చొరబడి అక్కడ అశాంతిని కలగజేసి అక్కడ ఉన్న పండితులను వచ్చుకోతకొచ్చారు. ఇప్పుడు చూడండి ప్రకృతి రమ్యంగా హ్యాపీగా షూటింగ్లు చేసుకుంటున్నారు. ఇంకోటి త్రీ సెవెంటీ ఒకటనే కాకుండా మీరు అన్నట్టు అస్సాం ఈశాన్య రాష్ట్రాల్లో ఈశాన్య రాష్ట్రాల్లో నేను ఈ మధ్య అస్సాం టూ టైమ్స్ వెళ్ళాను. అస్సాం ప్రొపర్ ఈయన ఉన్న ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా తీసుకొచ్చారు హేమంత్ హేమంత్ బిశ్వ హేమంత్ హేమంత్ కుమార్ బిశ్వా అని చెప్పేసి, హేమంత్ కుమార్ బిశ్వా ఆయన హిందూ సనాతన సంప్రదాయాన్ని ఈశాన్య రాష్ట్రాలు ఇండస్ట్రీస్ తీసుకురావడంలో modi గారి చొరవతో ఈశాన్య ప్రాంతాల అభివృద్ధి అయింది.
బిశ్వా బిష్నోయ్
దీంతో పాటు అక్కడున్న అస్సాంలో బోడో ఉగ్రవాదులు చాలా ఉండే ఒకప్పుడు, వాళ్ళందరూ కూడా రాజీకి వచ్చేసారు. అంటే మేము అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాం, మాకు కావాల్సిన మేము కలిసి కలిసి పనిచేస్తాం. ఏర్పాటువాదు ఉగ్రవాద సంస్థలు కూడా లైన్లోకి వస్తున్నాయంటే అభివృద్ధి ఉంటే ఆటోమేటిక్గా వస్తాయి కదండి.
అంతే కదా సార్.
మీరు అన్నట్టు అరుణాచల్ ప్రదేశ్
సార్ ఎవరు అనుకుంటారు సార్ వాళ్ళ పిల్లలు రిక్షా పుల్లర్లు గానో లేకపోతే కూలీలుగా ఉండాలని ఎవరు అనుకుంటారు సార్? మంచిగా ఎదగాలనుకుంటారు. అది ఏ కులమైనా ఏ మతమైనా అనుకుంటుంది కదా సార్. ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధిని చూపిస్తే బీజేపీని మతము అవన్నీ పక్కన పెట్టి బీజేపీని మనకు హత్తుకున్నారు, హక్కుని చేర్చుకున్నారు కదా.
చేర్చుకున్నారు కాబట్టి అక్కడ వచ్చింది.
ఇవాళ త్రిపుర లాంటి చోట్ల ఊహించలేదు ఎవరు కూడా, ఎవరు ఊహించలేదు సార్.
త్రిపురలో కమ్యూనిటీ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కలిసి అవును ఒక్క సీటు కూడా లేదు.
బీజేపీ బీజేపీ సూది మునంత స్థలాన్ని కూడా ఆక్రమించగలుగుతుందనో లేకపోతే బీజేపీ అంత ప్రభావం చూపగలుగుతానో ఎవరు ఊహించుండరు. అలాంటిది వాళ్ళు ఇవాళ చేశారు. ఇక నెక్స్ట్ టార్గెట్ ఒకటి ఉంది సార్. ఒకవేళ ఆ తెలంగాణలో కనుక బీజేపీ వస్తే ఈసారి
Second capital of India, union territory కావచ్చు,
second capital ఉన్న ఒకటి, రెండోది ఇప్పుడు పాత బస్తీ, అసలుకి పాత బస్తీకి వెళ్తే మనం ఎక్కడున్నాం, ఏ దేశంలో ఉన్నాం, పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే India లో ఉన్నామో ఒక అనిపిస్తుంది, ఒక భావన కనపడుతుంది.
భావన ఉంటుంది.
అదంతా పోయి ఎస్ పాత బస్తీ old city is also ours అనే ఒక ఫీలింగ్ కలిగించేలా చేస్తారు.
డెఫినెట్గా రాజాసింగ్ లాంటి వాళ్ళు హైదరాబాద్కి ఇప్పుడు ఎంపీ నియోజకవర్గాలు ఇన్ఛార్జ్గా వేశారు, రేపు ఎంపీ కూడా పోటీ చేపిస్తారంటున్నారు. ఏమో ఇవన్నీ కూడా అధికార పార్టీ మీరు అన్నట్టు ఇక్కడ కూడా వస్తే మార్పు ఓల్డ్ సిటీ కూడా రూపాంతరం చెంది ఈ హైదరాబాద్ అనేది భాగ్యనగరంగా మారిద్ది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
అంతే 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 definite definite. Thank you sir, thank you very much. So మొత్తం మీద లక్షద్వీపే కాదు, ఆయన లక్ష్యంలో అన్నీ మంచిగా ద్వీపాల్లాగా వెలిగిపోతూ ఉన్నాయి. డెఫినెట్గా modi ప్రయత్నాన్ని మనం అభినందించి తీరాలి. సో maldives చేసిన పనికి ఒక రకంగా మనకు మంచిగా జరిగింది అనుకోవాలి. లక్షద్వీప్కి పర్యాటకులు పోటెత్తుతున్నారు, ప్రతి ఒక్క సెలబ్రిటీ వాళ్ళు స్పందిస్తున్నారు. షూటింగులు maldives లో క్యాన్సిల్ చేసుకున్న హీరోయిన్లు కొంతమంది ఉన్నారు, హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఆ షూటింగ్లు కాస్త లక్షద్వీప్లో పెట్టుకోవాలని చెప్తున్నారు. ఏదేమైనా అన్నీ మంచిగే, మంచి పరిణామాలే.